నమస్కారం, CK9 NEWSకి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న మల్టీ బ్రాండ్ రిటైల్ చైన్ సెల్ బే షోరూంను మెదక్ జిల్లా రామాయంపేటలో శుక్రవారం ప్రారంభించారు. సిద్దిపేట రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన సెల్బే సంస్థ వ్యవస్థాపక మేనేజింగ్ డైరెక్టర్లు సోమనాగరాజు చేతుల మీదుగా ప్రారంభించారు. వినియోగదారులకు అత్యుత్తమ ఉత్పత్తులు, సేవలు అందించడం కోసం షోరూం ప్రారంభించినట్టు ఆయన తెలిపారు. తమ షోరూంలో అత్యంత తక్కువ ధరల్లో మల్టీ బ్రాండెడ్ సెల్ ఫోన్లు, టీవీలు, ల్యాప్టాప్లు, స్మార్ట్ టీవీలు సరసమైన ధరల్లో లభ్యమవుతాయని, దసరా, దీపావళి సందర్భంగా ప్రత్యేక ఆఫర్లలో అమ్మకాలు చేపడుతున్నామని ఆయన తెలిపారు. అవకాశాన్ని రామాయంపేట పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వెల్బే యాజమాన్యం సుహాస్ నల్లచెరు, వెల్బే మార్కెటింగ్ డైరెక్టర్ సుదీప్ నల్లచెరు, ప్రత్యేక అతిథులు వినో జనరల్ మేనేజర్ అతీష్ భార్గవ్, రామాయంపేట సిఐ వెంకట్రాజారావు తదితరులు పాల్గొన్నారు.
I think it's a good news that one more new store from Cellbay open in upcountry area. So Ramayampet, congratulations and congratulations to Cellbay for opening one more store. I think customer को यहाँ पर बहुत सारे फीचर्स, बहुत सारे एडवांटेज मिलने वाले हैं। फॉर एग्जांपल डेमो फोन्स, आप फ़ोन को एक्सपीरियंस कर सकते हैं, अफोर्डेबिलिटी स्कीम्स हैं, कैशबैक ऑफर्स हैं, स्क्रैच कार्ड ऑफर है और इस तरीके से देखिए हर प्रोडक्ट काफ़ी अच्छे तरीके से अच्छे ऑफर्स में कवर किया गया है। So I think people should come visit the stores, have some look on the product available in the store. Congratulations once again, thank you.
Sudeep, all yours.
ये तो एक्सपर्ट है।
हाँ, वही बोल रहा हूँ। చెప్పు నాన్న.
ఓకే, అందరికీ నమస్కారం. సో రామాయంపేటలో మేము ఇంకో స్టోర్ అయితే ఓపెన్ చేసినాము. ఈ ఏరియాలో ఫస్ట్ షోరూమ్ మాదే అండి. సో మా దగ్గర ఆల్ టైమ్ ఆఫర్స్ నడుస్తూ ఉంటాయి. 365 డేస్ ఆన్లైన్ ప్రైస్కి ఇస్తాము. మా దగ్గర ఫైనాన్స్ జీరో డౌన్ పేమెంట్ నుంచి ఎవ్రీ మొబైల్కి ఉంటుంది. వచ్చి మా స్టోర్లో మీ ఆధార్ ఇంకా పాన్ తీసుకోండి.
మీకు నచ్చిన మొబైల్ చూస్ చేసుకోండి, మీకు నచ్చిన ఆఫర్ చూస్ చేసుకొని మీకు నచ్చిన వేరియంట్ తీసుకెళ్ళండి. మా దగ్గర మొబైల్స్తో పాటు సౌండ్ బార్స్, టీవీస్, యాక్సెసరీస్ ఇట్లా చాలా ఉంటాయి. సో మా స్టోర్ని విజిట్ అవ్వండి, చూడండి. అండ్ మా దగ్గర ఈ ఫెస్టివ్ సీజన్ అయితే గోల్డ్ నుంచి ఒక కార్ దాకా గెలుచుకునే అవకాశం అయితే ఉంది గైస్. సో మీరందరూ కూడా మా స్టోర్ని విజిట్ చేయండి, ఇక్కడ మా ఆఫర్స్ అయితే చెక్ చేయండి. Thank you so much.
Yeah, yeah, ఇక్కడ చూడండి. రామాయంపేట ప్రజలందరికీ నమస్కారం. నా పేరు కృష్ణప్రసాద్ అండి. నేను సెల్వే వైస్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. సో ఈరోజు ఇక్కడ మన రామాయంపేట పట్టణంలో మా సెల్బే షోరూమ్ ఓపెన్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది మా 50 స్టోర్ పైన ఉన్న నంబర్ అండి ఇది. సో బేసికల్గా ఇటువంటి చిన్న చిన్న టౌన్స్ లోపల మా స్టోర్ ఓపెన్ చేసి ఇక్కడి కస్టమర్స్ అందరికీ కూడా మంచి మంచి ప్రోడక్ట్స్ అందివ్వాలి, దాంతోపాటుగా మంచి మంచి సర్వీస్ అందాలి మా ఉద్దేశంతో మా మేనేజ్మెంట్ ఈరోజు ఇక్కడ ఈ స్టోర్ లాంచ్ చేయడం జరిగిందండి. సో దయచేసి మా డైరెక్టర్ గారు సుదీప్ అండ్ మన వివో స్టేట్ హెడ్ ఆతిష్ భార్గవ్ గారు చెప్పినట్లుగా మీరు మా స్టోర్కి వస్తే కనుక మీకు మంచి ఎక్స్పీరియన్స్, షాపింగ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. It's not about just experience అండి. మీకు రకరకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి మొబైల్ హ్యాండ్సెట్స్లో, all branded, starting from Apple నుండి మనకి ఎంఐ, వివో, ఒప్పో అన్ని రకాల బ్రాండెడ్ హ్యాండ్సెట్స్, దాంతోపాటుగా అన్ని రకాల యాక్సెసరీస్ మీకు లభిస్తాయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఒక చిన్న డౌట్ ఉంటుంది ఏంటంటే, మరి ఆన్లైన్లో ప్రైజ్లు తక్కువ వస్తున్నాయి, ఆన్లైన్లో గిఫ్ట్లు ఎక్కువ ఇస్తున్నారు అనేది ఒక డౌట్ ఉంటుంది. అటువంటిది ఎటువంటి లేదండి. ఖచ్చితంగా మా సెల్బే స్టోర్లో ఏ స్టోర్లోకి వెళ్ళినా మా సెల్బే స్టోర్లో మీకు ఆన్లైన్తో సరిపోయే ప్రైస్ ఉంటుంది. దాంతోపాటుగా మంచి మంచి ఆఫర్స్ ఇస్తున్నాము. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మన దగ్గర ఫైనాన్స్ ఆప్షన్స్ ఉన్నాయి. మీ దగ్గర మీరు కేవలం మీ Aadhaar card and PAN card తీసుకొచ్చి మా దగ్గర మీ సిబిల్ టెస్ట్ చేసుకొని మీరు మా దగ్గర మొబైల్ హ్యాండ్సెట్ తీసుకోవచ్చు. దాంతోపాటుగా ఎన్నో రకాల టీవీలు ఉన్నాయి అండ్ సౌండ్ బార్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఈ దసరా దీపావళి సందర్భంగా మనము ఎన్నో రకాల ఆఫర్లు ఇస్తున్నామండి. స్క్రాచ్ అండ్ విన్ ఆఫర్లో మీరు గోల్డ్ గెలుచుకునే అవకాశం ఉంది. దాంతోపాటుగా కార్లు, బైక్లు, అట్ the same time కొన్ని బ్రాండ్స్ సంబంధించి మా స్టోర్లో మీరు స్క్రాచ్ చేస్తే కనుక మొబైల్స్ పర్చేస్ చేసిన తర్వాత మీకు 10 లక్షల రూపాయల గిఫ్ట్, మన గిఫ్ట్ మనీ 10 మంది కస్టమర్స్కి ఇస్తున్నారు. అలాగే ఒక మంచి కారు కూడా గెలుచుకునే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఖచ్చితంగా ప్రతి మొబైల్ హ్యాండ్సెట్ పర్చేజ్ చేస్తే కనుక మీకు ఫ్రీ ఇయర్ బడ్స్ కానివ్వండి, ఫ్రీ నెక్ బ్యాండ్స్ కానివ్వండి, ఫ్రీ సౌండ్ బార్స్ కానివ్వండి, రకరకాల గిఫ్ట్స్ మీకు ఇస్తున్నాము. సో ఖచ్చితంగా మీకు చెప్పే ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మా దగ్గరకు వచ్చి మా స్టోర్ ఇంత మంచి స్టోర్లో మీరు మీ ఒక మంచి షాపింగ్ ఎక్స్పీరియన్స్ పొందడమే కాకుండా మీరు పర్చేజ్ చేసిన ప్రతి మొబైల్ హ్యాండ్సెట్ పైన ఒక ఖచ్చితమైన బహుమతిని మీరు పొందొచ్చు. ఎటువంటి అడ్రస్ ప్రూఫ్ లేకుండా, ఎటువంటి ప్రూఫ్ లేకుండా కేవలం మీ ఆధార్ పట్టుకొస్తే కూడా మీరు ఫైనాన్స్ ఆప్షన్లో జీరో డౌన్ పేమెంట్స్లో మీ సిబిల్ బేస్ చేసుకొని అటువంటి ఆప్షన్లో కూడా మీరు మొబైల్ హ్యాండ్సెట్ పర్చేస్ చేసుకోండి. సో దయచేసి ఇటువంటి రామాయంపేట టౌన్ లాంటి పట్టణంలోకి వచ్చిన మా స్టోర్లోకి మీరు తప్పకుండా విజిట్ చేసి మీకు కావాల్సిన మొబైల్ హ్యాండ్సెట్స్ కానీ, యాక్సెసరీస్ కానీ, టీవీలు కానీ, సౌండ్ బార్లు కానీ తప్పకుండా పర్చేజ్ చేయాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you so much. మరియు మీ అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ దసరా అండ్ దీపావళి శుభాకాంక్షలు. Thank you very much.
Fine, covered.